దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడినది. లూకా సువార్త ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థనలు చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత జకర్యాతో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును. అతనికి యోహాను అని పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడే, ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైపు ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకే ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురనెను. జెకర్యా, ఇది ఏలాగు జరుగును? నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలపు గడిచిన గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని చెప్పెను. ప్రజలు జెకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యం చేసినందున ఆశ్చర్యపడిరి. అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనం కలిగినదని వారు గ్రహించిరి. అప్పుడు వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడై ఉండెను. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ప్రసవకాలము వచ్చినప్పుడు ఎలిజబెతు కుమారుని కనెను. అప్పుడు ప్రభుదూత ఆమె మీద మహాకనికరముంచి ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. ఎనిమిదవ దినమున వారు శిశువునకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి అలాగ వద్దు, వానికి యోహాన్ అని పేరు పెట్టవలెనని చెప్పెను. అందుకు వారు, నీ బంధువులలో ఆ పేరు గలవారెవరునూ లేరే అని ఆమెతో చెప్పి వానికి ఆ పేరు పెట్టగోరుచున్నానని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి. అతడు వ్రాత పలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసెను. అందుకు వారందరూ ఆశ్చర్యపడిరి. వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించుచు మాటలాడసాగెను.
అంతటా తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఈ విధముగా ప్రవచించెను. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తలను ప్ర ప్రవక్తల నోట పలికించెను. ఆయన మాట పితరులు క కరుణించుటకును ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణం జ్ఞాపకం చేసుకొనుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతా నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగచేసెను. మన దేవుని మహా వాత్సల్యమును బట్టి మన పాపమును క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకి నీవు ప్రభువుకు ముందుగా నడుచుదువు. మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోని మరణ ఛాయల్లోను కూర్చుండు వారికి వెలిగించుటకే ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయం అనుగ్రహించి అనుగ్రహించెను. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను. దేవుడి వాక్యంతో బాప్తిస్మమిచ్చి యోహాను ఏ విధముగా జన్మించి ఉన్నాడో జెకర్యా యొక్క ఆ యొక్క యాజక ధర్మము క్రమము చొప్పున చేయుట వలన మానక విడువక ప్రార్థన ఆలకించి దేవుడు జకర్యాకు కుమారుని అనుగ్రహించి మార్గము యేసుక్రీస్తుకే మార్గం సరళం చేయడానికి దేవుడు ఎన్నుకున్నందుకు వేలాది స్తోత్రములు. ఆమేన్.